హాయ్ సోపతులు, నమస్తే. ఎట్లున్నారు? అంత మంచిదేనా? సోపతులు, ఇగో ఇన్ని రోజులు ఒడ్లు గన్ని తెగిపోయినాయి, ఒక 10-20 ఒడ్లు తెగిపోయినాయి వేసినా అని సంబరపడి, లేదో మళ్ళీ ఒక ఒడ్డు తెగిపోయింది వరి వేసినాక. చూడుర్రి ఎంతగానో తెగిపోయిందో చూడుర్రి అవతడు. ఇది చూస్తేనే నాకు పానాలు జల్లు అంటున్నాయి, అంత పెద్దగా తెగిపోయింది. ఆ నుంచి లీడ్ కంటే మామూలు ముచ్చటనా? అది వేయాలంటే మస్తు టైం పడుతుంది. ఇక అప్పటికి ఏం చేస్తా అంటే ఆయన ఇవాళ రెండు చిట్టీలు ఉన్నాయి, రెండు చిట్టీలు అయిపోయిన తర్వాత వచ్చి ఆయనతో అది వేసుకొని ఫినిష్ చేసుకుంటా. ఫినిష్ మొత్తం చెయ్య, సగం సగం చేస్తా 2-3 రోజుల దాకా. ఎందుకనంటే కొంచెం గట్టి పడితేనే కదా అది ఆగేది. మళ్ళా గట్టి పడకుండా మొత్తం నింపిపోయినాం అనుకో, మళ్ళీ జారిపోతుంది. అందుకోసమనే రోజు గింత రోజు గింత ఎత్తా, ఒక 3 రోజులు 4 రోజులు రోజు మొత్తం అంతా రోజు మొత్తం అంతా ఎత్తా అన్నట్టు. సరే సోపతులు, చూడుర్రి ఒకసారి ఎంత తెగిపోయిందో. ఆ నుంచి ఈ నుంచి ఈడి దాకా జారింది, ఈ నుంచి ఈడి దాకా జారింది చూడుర్రి. సగం మళ్ళీ కీకింది అది. అయితే చిన్నగా గిట్లా గల్మోలే వేసుకున్నా నీళ్ళు అందులోకి జారకుండా. ఇప్పుడు ఈ మల్లె చూడుర్రి, నీళ్ళే లేవు మొత్తానికే. అందులో నీళ్ళు లేకున్నా ఏం కాదు, <clears throat> ఇవాళ ఒక్కరోజు నీళ్ళు లేకుంటే ఏమవుతుంది. సరే, బాయ్.